ఆకస్మిక గుండెపోటుకు గురైన వ్యక్తులకు సకాలంలో CPR చేసి ప్రాణాలను రక్షించవచ్చని, దీనిపై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి అన్నారు. ఐడిఓసి సమావేశ మందిరంలో వైద్య శాఖ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన CPR కార్డియో పల్మనరీ రిససిటేషన్ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ CPR పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ప్రతి జీవితంలో అకస్మాత్తుగా కొందరికి గుండెపోటు వచ్చి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని, అలాంటి వారికి సిపిఆర్తో ప్రథమ చికిత్స అందజేస్తే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతారని తెలియజేశారు.
Zero two, one zero zero three, one zero zero four, one zero zero five, one zero zero six, one zero zero seven, one zero zero eight, one zero zero nine, one zero one zero. Ten second చూసాం సార్, నాడి కూడా లేదు సార్. మూడు వైటల్ చూసుకున్నాం, రెస్పాన్స్ లేదు, బ్రీతింగ్ లేదు, పల్స్ లేదు. ఇమ్మీడియట్లీ మన పక్కన్న వ్యక్తికి సార్ ఏమనుకోకండి, దయచేసి వన్ జీరో ఎయిట్కు కాల్ చేయండి సార్ అని చెప్పాలి. ఒక వ్యక్తి మన దగ్గర ఇక్కడ సమావేశ మందిరంలో పడిపోయారు సార్, వన్ జీరో ఎయిట్ తొందరగా రండి అని చెప్పేసినాం. ఆ వ్యక్తి మనకు కాల్ చేసేసింది సార్. అప్పుడు మన వ్యక్తి ఒకటి జాకెట్ ఏదైనా ఓపెన్ చేసేస్తాం సార్. హ్యాండ్ ఉంటే రైట్ హ్యాండ్, చాలా తక్కువ మందికి లెఫ్ట్ హ్యాండ్ కూడా పవర్ ఉంటుంది. మనకు ఏ హ్యాండ్లో పవర్ ఉంటే ఆ హ్యాండ్ను లెఫ్ట్ హ్యాండ్తో ఇంటర్లాక్ చేసుకోవాలి సార్. నాకు రైట్ హ్యాండ్లో పవర్ ఉంది, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్తో ఇంటర్లాక్ చేసుకున్నాను. ఇంటర్లాక్ చేసుకున్న తర్వాత మనము ఆ నిప్పుల్స్ మధ్య మన మోకాళ్ళ పైన కూర్చుండి, ఎందుకంటే ప్రెషర్ భుజాలు మన మోచేతి నుంచి అతనిపై పడాలి కాబట్టి మీకు ఇక్కడ టేబుల్ వచ్చేసి మన కింద ఒకటి చూస్తాం. ఆ ఇంటర్లాక్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనకు పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని ఆయన రెండు నిప్పుల్స్ మధ్య, ఈ గొంతు నుంచి రెండు నిప్పుల్స్ మధ్య తీసుకుంటే ఇక్కడ స్టెర్నమ్ బోన్ ఉంటుంది, దీనికి కింద కొద్ది ఎడమ పక్కన గుండె ఉంటుంది కాబట్టి గుండె పైన ప్రెషర్ ఇస్తాం సార్. ఎన్ని ఇవ్వాలంటే నిమిషానికి నూట ఇరవై నుంచి నూట యాభై సార్లు కాంప్రెషన్స్ ఇవ్వాలి. ప్రతి థర్టీ కాంప్రెషన్స్కి రెండు రెస్క్యూ బ్రీత్స్ ఇవ్వాలి సార్. ముప్పై సార్లు మనం గుండె నొక్కుతుంటాం. నొక్కిన ప్రతిసారి కూడా నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల లోపలికి వెళ్ళాలి, అప్పుడే గుండె పైన ప్రెషర్ పడుతుంది, మీద మీద చేయడానికి కాదు. అప్పుడు మన ఎల్బో భుజం స్ట్రేట్ ఉండాలి సార్. ఉంటే మనం అక్కడ స్టెర్నమ్ బోన్ పైన ప్రెషర్ ఇస్తున్నాం, ముప్పై ఇస్తాం. ముప్పై కాంప్రెషన్స్ ఇచ్చిన తర్వాత ఎంబటే రెండు రెస్క్యూ రెస్పిరేషన్స్ ఇస్తాం. తలను కొద్దిగా లిఫ్ట్ చేసి పెదవుని కింద లాగితే నోరు ఓపెన్ అవుతుంది సార్. నోటిలో కనుక ఏమైనా అడ్డంకుగా ఉంటే అతను ఏదైనా తంబాకు లేక జర్దా ఏదైనా ఉంటే అది తీసేస్తాం. లేదా నోరు ఓపెన్ చేసి అక్కడ ఆహార వాహిక లేదా గాలి గొట్టాలు ఓపెన్ అయిపోతాయి కాబట్టి మనం నోటి ద్వారా అతనికి బ్రీతింగ్ ఇస్తాం. అందుకనే ముందు మనము బాగా గాలి తీసుకొని అతనికి వద్దాలి. ఒకవేళ అతని నోరు లేదా ఆమె నోరు అపరిశుభ్రంగా ఉందనుకుంటే మనం సింగిల్ లేయర్ మన కర్చిప్ని తీసేసి సింగిల్ లేయర్ నోరు పైన వేసేసి, లేదా వాళ్ళ చున్నీ కావచ్చు, ధోతి కావచ్చు, టావెల్ కావచ్చు, ఏది అందుబాటులో ఉంటే దాన్ని వేసుకొని, లేదా డైరెక్ట్ మౌత్ టు మౌత్ కానీ మనం రెస్క్యూ రెస్పిరేషన్స్ ఇస్తాం. అలా రెండు ఇవ్వాలి సార్. రెండు ఇచ్చిన తర్వాత కూడా అతనిలో మెలకువ రాలే, మళ్ళీ కాంప్రెషన్స్ ముప్పై, మళ్ళీ రెండు రెస్క్యూ రెస్పిరేషన్స్, మళ్ళీ సార్.
One two three four five six seven eight thirty అయినాక
షోల్డర్ స్ట్రేట్గా ఉంది. ఒకటి నా బాడీ మూమెంట్ అవుతుందా, పేషెంట్ బాడీ మూమెంట్ అవుతుందా చూడాలి. ఎందుకంటే మనకు కంప్రెషన్స్ అంటే ఇలా ఇలా చేస్తుంటే రీకాల్ అవ్వదు. కంప్లీట్గా రీకాల్ అయ్యేటట్టుగా thirty compressions, two rescue breaths per minute, hundred to one twenty compressions.
one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Rescue respiration sir. తలను కొద్దిగా కిందికి అనేసి కాబట్టి దాన్ని కూడా మనం పైకి అనేసి సార్. గాలి గొట్టం ఓపెన్ అవుతుంది కాబట్టి సార్ గాలి నోట్లో పూర్తిగా తీసుకొని అతను కూర్చున్నాడు. రెండు రెస్క్యూ రెస్పిరేషన్ మళ్ళీ అగైన్ ఓపెన్ కాలే. One two three four five six seven eight అంటే సెకండ్ రౌండ్కే రావాలని రూల్ ఏం లేదు సార్. మీకు చెప్తున్నాను నేను. థర్డ్ కాంపిటీషన్స్ ఇచ్చినప్పుడు కావచ్చు, ఒక సైకిల్
సమాంతర చదునైన ప్రదేశంలో అతని వ్యక్తిని పడుకోబెట్టాను. అండ్ నేను మళ్ళీ ఒక స్టార్టింగ్ చేసేటప్పుడు మర్చిపోయాను. సీన్లో సీన్ సేఫ్టీ చూశాను, రెస్పాన్స్ చూశాను, రెస్పిరేషన్ చూశాను, పల్స్ చూశాను. బట్ చేసేటప్పుడు అతను క్లాత్స్ రిమూవ్ చేయలేదు. అన్నీ చూసిన తర్వాత పల్స్ రాకపోగానే అతను క్లాత్స్ ఏమన్నా కూడా రిమూవ్ చేశారు, జాకెట్, షర్ట్, ఎనీవే. ఓకేనా?
షర్ట్, బనియన్, జాకెట్ ఏదన్నా షేర్వార్ ఏదైనా
ఫ్రీ చేయాలి.
ఎఫెక్టివ్గా ఎఫెక్టివ్గా చేయడానికి మాత్రమే అవన్నీ, ఓకేనా?
చేసేది సార్. ప్రెషర్స్ ఇస్తున్నారు సార్ స్టెర్నమ్ బోన్ పైన.
Hello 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 sir, hello sir, no response, no respiration.
Response, Respiration,
One zero zero one, one zero zero two, one zero zero three, one zero zero four, one zero zero five, one zero zero six, one zero zero seven, one zero zero eight, one zero zero nine, one zero one zero.
pulse చూస్తున్నారు sir.
No pulse.
Sir sir response లేదు, రెస్పిరేషన్ లేదు, Pulse లేదు సార్.
Remove the cloth. చూడండి ఇప్పుడు correct.
Sir right hand left హ్యాండ్తో ఇంటర్లాక్ చేసుకున్నారు రెండు నిప్పుల్స్ మధ్య. ఆ వ్యక్తి.
ఫైవ్.